పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని పిల్లారా, ఈ సమయమందు దేవుని యొక్క మాటలు వినడానికి ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ఈ యొక్క విశేషమైన దినము సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను, దేవుని మహింపరుస్తున్నాను. యూట్యూబ్ ఛానల్లోనే మాట్లాడడానికి ప్రభు కృప చూపించారు. ఎందుకంటే మనం ఎన్నో వింటాం, కానీ ఎన్నో ఛానల్లో వింటాం, కానీ ఆ మాటలు మనకి మేలైన కాదు, క్షేమార్థమైన ఏం కాదు. దేవుని మాటలు చాలా మేలుకరమైనవి, ఆశీర్వాదకరమైన మాటలు, మనల్ని నిత్యత్వానికి సిద్ధపరిచే మాటలు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ, కీర్తిస్తూ, కొనియాడుతూ, అన్ని నామముల కన్నా పైనున్న నామం ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని మాటలు వినడానికి సిద్ధపడిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలండి, వందనాలు. దేవుని మాటలు వినే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బిడ్డలతో మీరు మాట్లాడడానికి మీరు ఇష్టపడ్డారు. మీ బిడ్డలతో మాట్లాడుతూ మీరు మహిమ పొందండి. నాతో మాట్లాడుతూ మీరు మహిమ పొందండి. మందరితోనే మాట్లాడి మీరే మహిమ పొందండి. మీ ఉద్దేశాలు నీ ప్రజల పక్షమున ఉన్న మీ ఉద్దేశాలు, మీ ఆలోచనలు మీ లేఖనాల్లోంచి మాట్లాడి మీ ఘననామము నిమిత్తం, శ్రేష్టమైన మీ నామము నిమిత్తం మీ రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరిచినట్లుగా మీ పరిశుద్ధాత్మ నింపుదలతో సిద్ధపరిచి మీరే మహిమ పొందమని మీ సిలువు సాటున ఓటి పాత్ర దీన మీ దాసుడను పరిపూర్ణంగా మీ స్వాధీనమును తీసుకుని మా అందరితోనూ మాట్లాడి ఘనత పొందమని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొని పొందేవున్నామని అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియ దేవుని పిల్లారా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు మనం విందాం. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదిహేనవ వచనములో ఇక్కడ దేవుని మాటలు సెలవిస్తుంది. నేను చదువుతాను, విందాం. దేవుని యొక్క గ్రంథాలు మీ దగ్గర ఉన్న ఉన్నట్లయితే మీరు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేత పుచ్చుకొని మీరు కూడా ఓపెన్ చేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీరు కూడా నాతో చదివి ఆ మాటల్ని గ్రహించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదిహేనో వచనం. నీ మధ్యను నీ దేవుడైన యెహోవా రోషము గల దేవుడు గనుక నీ దేవుడైన యెహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో నుండ దేశములో నుండకుండా నిన్ను నశింపజేయును నశింపజేయును. అంటే ప్రియ దేవుని పిల్లారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు. మన దేవుడు ఎవరండి? రోషము కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనము కూడా ఎలా ఉండాలి? ఈ లోకములోని దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ కాలములో ఆ సంవత్సరములు మనకి ఎంత ఇచ్చారో మనకు తెలియదు. ఆయుష్ దినాలు మనకి ఎన్ని దినాలు ఉన్నాయో, ఎన్ని సంవత్సరములు ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి మన దేవుడు రోషం కలిగిన దేవుడు కాబట్టి రోషం కలిగినటువంటి మాటలు మనకు సెలవిస్తున్నాడు దేవుడు. ఇక్కడ ఏమంటున్నాడంటే పదిహేడవ వచనంలో, మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా అనుసరింపవలెను. ఆయన ఇచ్చినటువంటి ఒక కట్టడలు శాసనములను నీకు నాకు నియమించాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారందరికీ వర్తిస్తాయి ఈ మాటలు. ఎందుకంటే దేవునికి శాసనములు, కట్టడలు విషయములో మనం చాలా జాగ్రత్తగా అనుసరింపవలెనని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ మాటలు ఎవరి మాటలండి? దేవుని మాటలు. మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క శాసనముల విషయంలో, కట్టడల విషయంలో మనం ఆచరించటానికి, లేక నెరవేర్చటానికి, లేక జరిగించటానికి మనం ఎలా ఉండాలంట? రోషము కలిగినటువంటి వారముగా, చాలా జాగ్రత్త కలిగినటువంటి వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. కానీ ఈ లోకంలో నిష్ప్రయోజనమైన వాటి కొరకు రోషము కలిగి ఉంటాం. ప్రయోజనకరం కాని కాని వాటి విషయంలో కూడా, ప్రయోజనకరమైనవి కాని వాటి విషయంలో కూడా మనం రోషము కలిగి జాగ్రత్త కలిగి ఉంటాం. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, శాసనములు, విధులు, నిబంధనల విషయంలో మనం ఆచరించడానికి ఈ దినాల్లో సంఘాల్లోని విశ్వాసుల్లోని చాలా అరుదైపోయింది. ఏంటి అరుదు? దేవుని విషయంలో మనం జాగ్రత్త పడలేకపోతున్నాం. శాసనములు, కట్టడలు ఆచరించడానికి మనకి జాగ్రత్త లేదు, రోషము లేదు. రోషం ఉంటేనే జాగ్రత్త ఉంటుంది. రోషము లేకపోతే జాగ్రత్త ఉండదు, జాగ్రత్త లేకపోతే రోషం ఉండదు. ఏవైనా వస్తువులు మనం కొనుక్కున్నప్పుడు, వెల ఇచ్చి కొన్నప్పుడు వాటి విషయంలో నేను కొన్నాను నావి అని ఒక అహం, చాలా రోషం ఉంటుంది. ఈ కారు కొన్నామనుకోండి, కారు నాది అని ఒక రోషం ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది. యాభై లక్షలు పెట్టి ఈ కారు కొన్నాం, ఒక తొంభై లక్షలు పెట్టి ఒక ల్యాండ్ కొన్నాం, లేదు ఒక అమ్మాయిని మన ఇంటికి కోడలుగా తీసుకొచ్చుకున్నాం అని ఒక రోషం, నా కుమారుడికి ఒక మంచి కోడల్ని తీసుకొచ్చాను, నా ఇంటికి మంచి ఒక నా కుమారుడికి మంచి భార్యను తీసుకొచ్చాను, తండ్రిగా నా బాధ్యత ఉంది అని బాధ్యత, ఒక రోషము కలిగి అన్ని విషయాల్లో భూ సంబంధమైన వాటి విషయాల్లో ఉంటాము. కానీ ప్రియులారా, దేవుని శాసనములు కట్టడలు విషయాల్లో రోషము కలిగినటువంటి వారముగా మనం ఈ లోకములో లేము. అది ఎంతో చాలా బాధాకరమైన విషయం, చాలా దుఃఖకరమైన విషయం. భూ సంబంధమైన వాటి అన్ని విషయాల్లోనూ కూడా జాగ్రత్త ఉంటాం, చాలా రోషము కలిగి ఉంటాం. కానీ దేవుడు రోషము కలిగిన దేవుని మాటలు, ఈ మాటలని మనం గ్రహించలేకపోతున్నాం. మనం గ్రహించాలి. ఈ భూ సంబంధమైన వాటి విషయాల్లో ఎన్నో గ్రహిస్తూ ఉంటాం, జాగ్రత్త పడుతూ ఉంటాం, రోషము కలిగి ఉంటాం. నిష్ప్రయోజనమైన రోషాలు మనకు అక్కర్లేదు. ప్రయోజకరమైనది ఒకటే. దేవుడు అంటాడు, మార్తా మార్తా, నువ్వు విస్తారమైన పనులలో ఉన్నావు. అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే. దేవుని లేఖన విషయాల్లో నువ్వు రోషము కలిగి ఉండాలి, నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ మాటలు నువ్వు అనుసరించుటలో రోషము కలిగి ఉండాలి. అప్పుడు ఆ మాటలు నీ యొద్ద నుంచి తీసివేయబడవని దేవుడు సెలవిస్తున్నాడు. జాగ్రత్త కలిగి ఉంటే అక్కడ మనకేం జరుగుతుందో చెప్తాను వినండి ప్రియులారా. పద్దెనిమిదవ వచనంలో నీకు మేలు కలుగునట్లు దేవునికి మహిమ కలుగును. నీకు మేలు కలుగుతుందంట. మేలు దేని విషయంలో కలుగుతుంది? ఎవరినో గొప్పవారిని కలిస్తే మనకు మేలు కలుగుతుందా? ఎవరో ఉన్నతమైన వారు అనుకుని వారు చెప్పిన మాటలు మనం వింటే మనకు మేలు కలుగుతుందా? ఎవరో మనకి వెయ్యి రూపాయలు ఇచ్చారు కదా, లేదు ఒక లక్ష రూపాయలు ఇచ్చారు కదా అని వాళ్ళ మాట వింటే మనకు మేలు కలుగుతుందా? లేదు. వాళ్ళు స్వార్థపూరి పూరితంగా వాళ్ళ మాటలు ఉండొచ్చు. అవకాశాన్ని బట్టి మనల్ని ప్రేమించి మనకు చిన్న సహాయం చేయవచ్చు. ప్రియ దేవుని పిల్లలారా, వాటి విషయంలో మన మన మనసు పెట్టక దేని విషయంలో పెట్టాలి? నేను దేవుడి యొక్క రోషం కలిగిన దేవుడు కాబట్టి నేను కూడా రోషం కలిగి ఉంటాను. నా పిల్లలకి దేవుని మాటలు చెప్పే విషయంలో ఈ లోకం అనే ఐగుప్తుల నుంచి దేవుడు నన్ను విడిపించాడు. ఆ మాటలు ఇక్కడ క్రింద వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. నన్ను విడిపించాడు.
అని నువ్వు గ్రహించినప్పుడు గ్రహించినప్పుడు అప్పుడు నువ్వు ఎలాగుంటావో తెలుసా? ఈ మానవులు చేసేది ఏదైనా సహాయం అది స్వార్థపూరితమైనది, అది అవకాశాన్ని బట్టి వాళ్ళు మనల్ని ప్రేమించినట్టుగా సహాయం చేస్తారు. కానీ నా దేవుడైతే నా దేవుడైతే రోషము కలిగిన దేవుడుగా ఉన్నాడు. నేను నా సంతతి నా ఆయుష్కాలం అంతయు చాలా జాగ్రత్త కలిగి ఉంటాం. ఎందుకు జాగ్రత్త? దేవుని యొక్క లేఖనాలు, శాసనములు నేను అనుసరిస్తే నాకు మేలు, నీ పిల్లలు అనుసరిస్తే నీకు మేలు, నా పిల్లలు అనుసరిస్తే నా పిల్లలకు మేలు, నా పిల్లలు రోషం కలిగి ఉంటే నా పిల్లలకు మేలు, నీ పిల్లలు రోషం కలిగి ఉంటే దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో, శాసనముల విషయంలో, కట్టడల విషయంలో రోషము కలిగి నీవు ఉండాలి, నేనుండాలి. నేనుంటే మంచిదేనా? నాకు మంచిది. నీవుంటే, యూట్యూబ్ ద్వారా వింటున్నా నీవు ప్రియ దేవుని పిల్లారా, నీవు వింటే నీకు మేలు కలుగుతుంది. మేలు కావాలి, మేలు కావాలి, మేలు జరగాలనుకుంటే మేలు ఎలా జరుగుతాయి? మేలు నీకు ఎలా జరుగుతుంది? మేలు నీకు కావాలి అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ మాటలు ఈ మాటలు ఈ మాటల విషయంలో నువ్వు రోషము కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోషము కలిగి నువ్వు జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. నీకు మేలు కలుగునట్లు నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టేదనని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఏ శత్రువైనా కావచ్చు, అసూయ అనే శత్రువు కావచ్చు, గర్వం అనే శత్రువు అయినా కావచ్చు, అహం అనే శత్రువు అయినా కావచ్చు, అవిశ్వాసం అనే శత్రువు అయినా కావచ్చు. దేవుని మాట విషయంలో నువ్వు రోషం కలిగి ఉంటే నీకు అవిశ్వాసం ఎక్కడ ఉంటుంది? అవిశ్వాసానికి అక్కడ అవకాశమే లేదు ప్రియ దేవుని పిల్లలారా. అంటే నువ్వు దేవుని విషయంలో రోషము కలిగి ఉంటే, జాగ్రత్త కలిగి ఉంటే అవిశ్వాసం ఉంటుందా? నెవర్, లేదుక. అయితే విశ్వాసమును కలిగినటువంటి మన పితరులు రాజ్యాలను జయించారు, రాజ్యాలను జయించారు. కాబట్టి అంటున్నాడు దేవుడు, నీ శత్రువులను వెళ్ళగొట్టేదనని సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. శత్రువులు హివ్వీలు, హిత్తీలు, పెరిజ్జీలు.